హాయ్ అన్నలు, మీరు చూస్తున్న దేవాలయం వచ్చేసి ఇది దత్తాత్రేయ స్వామి దేవాలయం. ఇది వచ్చేసి కర్నాటక రాష్ట్రంలోని గాన్గాపూర్లో ఉందండి. పురాతన దేవాలయం అయినా కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నది. స్వామి దర్శనం కూడా చేసుకున్నాం మేము. కాకపోతే ఇక్కడ పరిసరాలు మాత్రం ఘోరం అంటే ఘోరం భయ్య. చూసారా కుక్కలు ఎట్లున్నాయో, ఎంత ఘోరం అంటే చుట్టుపక్కల గుడి ఆవరణం మొత్తం చెత్త చెదారాలతోటి కవర్లతోటి ఆగమాగం అంటే ఆగమాగం, ఘోరం అంటే ఘోరంగా ఉన్నది. ఇక్కడ ఇంత ప్రసిద్ధిగాంచిన దేవాలయం కాబట్టి భక్తుల రద్దీ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ దేవాలయంలో దర్శనం చేసుకోవాలంటే ముందుగా బయట బ్రోకర్లు అనే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు గుళ్ళోకి వచ్చి మనం దర్శనం చేసుకోవాలంటే బయట ప్యాకేజ్ మాట్లాడుకుంటారు. ప్యాకేజ్ వచ్చేసి 500 రూపాయలు. 500 రూపాయలు ఇస్తే హాఫ్ అన్ అవర్లో దర్శనం అవుతుంది. 500 రూపాయలు ఇవ్వకపోతే మాత్రం క్యూలో కట్టాలి, 3 గంటలు అవుతుంది, 4 గంటలు అవుతుంది అని భయభ్రాంతులకు గురి చేస్తారు. మన కోపిక ఉండదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఏదో పోనీలే ఇక దేవుని చూస్తుంది ఇంత దూరం వచ్చిన. ఇక్కడ ఫారినర్ కూడా ఉన్నారు చూడండి. చాలామంది అంటే చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం కోసం అయితే వెయిట్ చేస్తారు. టెంపుల్ మాత్రం బాగుందండి. పురాతన దేవాలయం కాబట్టి స్వామివారి భక్తులు కూడా చాలామంది వస్తారు. కాకపోతే దరిద్రం ఏంటంటే ఈ బయట ఉన్న మధ్యవర్తులు వీళ్ళకు పైసలు ఇస్తే తీసుకొని వచ్చి దర్శనం చేపిస్తారు. దర్శనం అంటే దర్శనం కూడా కాదండి, పక్క మట్లు నిలబడు స్పెషల్ దర్శనం అని చెప్పి అది చెప్పి ప్యాకేజీ లెక్క మాట్లాడుకొని తీసుకొచ్చి గుళ్ళో వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అమాయకులను చేసి ఆట ఆడుకుంటారు ఆడ. సో కాబట్టి దయచేసి మీరు ఎవరైనా దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవాలనుకుంటే మాత్రం సొంతంగా మీరే వెళ్ళండి. లేట్ అయినా పర్వాలేదు, నిలబడి స్వామివారి దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకొని బయటికి వెళ్ళండి. మేము మాత్రం ఇటనే బుక్ అయిపోయినాం. మేము పోయినందుకు మమ్మల్ని బెబ్బెగాల చేసిండు అక్కడ ఉన్న వ్యక్తి. దర్శనం చేపిస్తానని చెప్పిండు, దర్శనం లేదు ఏం లేదు, గుడి చుట్టూ 3 చుట్లు తిరగమన్నాడు, దండం పెట్టుకుని వెళ్ళండి బాబు అని చెప్పేయడం జరిగింది. అదేందండి దర్శనం చేపిస్తారన్నారు కదా అని మేము అడగడం జరిగింది. అడిగితే ఏమని చెప్పారు అంటే 11 గంటలకు ఆలయం, ప్రధాన ఆలయం ఓపెన్ చేయడం జరుగుతుంది, అప్పటిదాకా ఉంటే ఉండండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్పిండు. అదే మాట ముందు చెప్తే మనం చిక్కమన్నట్టుగా చేశాడు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నదో. పబ్లిక్ ఉన్నా కానీ ఇక్కడ పరిసరాలు మాత్రం, పార్కింగ్ ప్లేస్ మాత్రం ఘోరం అంటే ఘోరం, అగమ్య గోచరంగా ఉంటుంది. ఎంత చండాలంగా అంటే అంత ఇంత మంచి దేవాలయంలో అవసరాలు మాత్రం అసలు ఆగమాగం అంటే ఆగమాగం.